ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, శ్రీశైలం ఘాట్ రోడ్లో బస్సు అయితే కనుక ప్రమాదం జరిగింది. 40 మంది ప్రాణాలు గాల్లో. వివరాలు పూర్తిగా తెలియాలంటే వీడియో కంప్లీట్గా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి, మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. నాగర్ కర్నూలు జిల్లా నల్లమల అటవీ ప్రాంతంలోని హైదరాబాద్ శ్రీశైలం జాతీయ ప్రధాన రహదారి అమ్రాబాద్ మండలం దోమలపెంట గ్రామ బస్టాండ్ సమీపంలో ప్రైవేటు బస్సు ఒకటి అదుపు తప్పి రోడ్డు పక్కనే బోల్తా పడింది. ఈ సంఘటన గురువారం నాడైతే చోటు చేసుకుంది. ఈ ప్రమాదానికి సంబంధించి స్థానికులు తెలిపిన సమాచారం మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. జనగామ నుండి TS 08 UA 2329 number గల ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో ఆ ప్రాంతానికి చెందిన యాత్రికులు శ్రీశైలం దైవ దర్శనం కోసం వెళ్తున్న క్రమంలో ఉన్నట్టుండి బస్సుకి బ్రేక్ ఫెయిల్ అయి బోల్తా పడినట్లుగా సమాచారం చెబుతుంది. అయితే బస్సులో ప్రయాణిస్తున్న చిన్నపిల్లలతో సహా మొత్తం 40 మంది ఉన్నారని, వారిలో పలువురికి స్వల్ప గాయాలయ్యాయని, అయితే అదృష్టవశాత్తు ఎవరికి ఎటువంటి ప్రాణహాని జరగలేదని అయితే స్థానికులు తెలిపారు. స్వల్ప గాయాలైన క్షతగాత్రులందరినీ కూడా అంబులెన్స్ ద్వారా స్థానిక ఆసుపత్రికి తరలించి ప్రథమ చికిత్స అందించే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఈ ఘటనకు సంబంధించి తెలియాల్సి ఉంది. ఘటన వచ్చి దోమలపెంట శ్రీశైలం వెళ్ళే దారిలో ఉంటుంది. దోమలపెంట గ్రామ బస్టాండ్ సమీపంలో అయితే కనుక ప్రైవేట్ బస్సు ఇది బ్రేక్ ఫెయిల్ అవడం వల్ల అదుపు తప్పి బోల్తా పడిందని అయితే చెప్తున్నారు. బస్సు జనగామ నుండి అయితే బయలుదేరింది. తెలంగాణకు సంబంధించిన ప్రైవేట్ బస్సు. మొత్తం బస్సులో 40 మంది ఉన్నారు. చిన్నపిల్లలతో సహా అయితే చాలా మందికి స్వల్ప గాయాలయ్యాయని అయితే చెప్తూ ఉన్నారు.